ఈరోజు మనం రోడ్ సేఫ్టీ మంత్ సిరిసిల్లాలో మనం నడుస్తుంది. ఈ రోడ్ సేఫ్టీ మంత్లో మనం రోడ్ అవేర్నెస్, రోడ్ సేఫ్టీ గురించి అవేర్నెస్ మనం భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ అన్ని transport, road transport department and అన్ని డిపార్ట్మెంట్ ఇది వాళ్ళ రెగ్యులర్గా ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే రోడ్ సేఫ్టీ ఉంటే మనం ఫస్ట్ మనము సేఫ్టీ చేస్తే ఏమి యాక్సిడెంట్ అయితే కూడా మనం సేఫ్ ఉంటాము. అది కాకుండా ఈ నెల కొన్ని ప్రోగ్రామ్స్ మనం ప్లాన్ చేసాము. ఆ బ్లాక్ స్పాట్ అనాలిసిస్ అండ్ వాళ్ళకి రెక్టిఫై చేయడం మన సైడ్ నుండి ఎంతో ఉంటే, లేకపోతే కలెక్టర్కి రాయడం అదే ఒక్కటి, లేకపోతే ఈ బైక్ ర్యాలీ. రేపు నుండి మనం స్కూల్లో పోయి పిల్లలతో కూడా అవేర్నెస్ చేస్తాము that traffic rules వాడుకోవాలి. వాళ్ళ పేరెంట్స్కి కూడా వాళ్ళు చెప్తారు. ఆ ఊరిలో పోయి కూడా కమ్యూనిటీ అవేర్నెస్ ప్రోగ్రాంలో వాళ్ళు చెప్ చేస్తారు. ఇదే సందర్భంగా మనం ఖాకీ కిడ్స్ కూడా ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాం. దీనిలో కూడా ఒక భాగంలో ఒక భాగంలో స్కూల్లో పోయి మన ఒక కానిస్టేబుల్ వాళ్ళ రోడ్ సేఫ్టీ గురించి చెప్తారు. సో that మన ఉద్దేశం ఏంటి అంటే యాక్సిడెంట్స్ తగ్గాలి, యాక్సిడెంట్స్తో చనిపోవడం కొంచెం తగ్గాలి. ఎందుకంటే మర్డర్స్ కంటే మనం డాటా చూస్తే ఆ మర్డర్ ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్ సంవత్సరంకి అవుతుంది, ట్వంటీ థర్టీ థౌజండ్ అవుతుంది సంవత్సరంకి మొత్తం. బట్ రోడ్ యాక్సిడెంట్ చూస్తే టూ టు త్రీ ల్యాక్స్ జనాలు చచ్చిపోతారు. బట్ ఎవర్ ఎవరు జనరల్గా అంత సీరియస్ తీసుకోరు. సో అందువల్ల ఇది అవగాహన చేస్తాము ఫుల్ మంత్ ఆ రోడ్ సేఫ్టీ పైన. Thank you.